అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు ఎంతో పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతలో జ్ఞానయోగము అనే అధ్యాయంలో 41వ శ్లోకం గురించి తెలుసుకుందాం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధతోనే ఈ జ్ఞానము అర్థమవుతుంది అని శ్రీకృష్ణ భగవానుడు ముందే తెలియజేశాడు. ఎంతో శ్రద్ధతోనే మనం భగవద్గీతని విని తెలుసుకుందాం. 41వ శ్లోకము. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఈ శ్లోకము కర్మయోగము మరియు బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: జ్ఞాన వివరముచే సంశయము లేకుండా పోయిన వానికి, యోగ పద్ధతుల ద్వారా కర్మలను కాల్చివేయు వానికి, మనస్సును ఆత్మను తెలియని వానికి కర్మలు బంధములు కావు అని ఇక్కడ తెలియజేశారు. జ్ఞాన వివరముచే, జ్ఞానము అనే వివరముచే సంశయములు లేకుండా పోయిన వానికి యోగ పద్ధతుల ద్వారా ఆ జ్ఞానము తెలుసుకొని యోగము అనే పద్ధతి ద్వారా యోగము ఆచరించిన వారికి, కర్మలు కాల్చి వేయువానికి, మనస్సును ఆత్మను తెలిసిన వారికి కర్మలు బంధములు కావు అని ఈ శ్లోకములో తెలియజేశారు. అందరికీ నమస్కారం.